రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి వందను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు, కనికరము గల దేవానికి వందనాలు ప్రభువా. ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరిచి ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా మా ప్రయాణాల్లో తోడుగా ఉండి తండ్రి నీవే సహాయం చేస్తావు. నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరికీ ప్రభువ వారి పనులలో జ్ఞానం ఇచ్చి నడిపించావు. నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీకు వందనాలు తండ్రి. దేవా తండ్రి, వారు చేసినటువంటి పనులలో దేవా తండ్రి ప్రభువా ఏ విధమైనటువంటి నష్టము సంభవించకుండా నీ కృప చూపించావు. నీకు వందనాలు తండ్రి. ఎవరికైతే దేవాతని ప్రభు నష్టము జరిగిందో దేవా, ఆ నష్టాన్ని మీరే దేవాతని పరిశుద్ధ తీర్చమని అడుగుతా ఉన్నాను ప్రభు. ఆ నష్టంలోంచి బయటికి రావడానికి సహాయం చేయండి. దేవానికి వందనాలు. గొప్ప దేవుడాని స్తోత్రములు తండ్రి. జ్ఞానం ఇచ్చి నడిపించిండు ప్రభువానికి వందనాలు ప్రభా. దేవాతని రాత్రికాల సమయంలో తండ్రి పరిశుద్ర దేవాతని ప్రభా మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్న యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. అలసిపోయినటువంటి శరీరాలు దేవాతని పరిశుద్ర మంచి నిద్రను అనుగ్రహించండి. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువ, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువ ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. దయగల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు తండ్రి. రాత్రికాల సమయం అంతటిలో ప్రభువ నీ కాపుదల, నీ భద్రతను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు తండ్రి. దేవానికి వందనాలు. రాత్రికాల సమయంలో తండ్రి ఎవరైతే ప్రభువ అనారోగ్యం చేత బాధపడుతున్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకున్న ప్రభువ సంపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతా ఉన్న ప్రభువ. శరీర బలహీనతలను బట్టి కృంగిపోతుంటుండగా ప్రభువ వారిని ఆదరించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. వారికి సమాధానం నెమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి. వారు తీసుకుంటున్నటువంటి వైద్యములో మీరు ఉండండి దేవాతని ప్రవేశ మెడిసిన్స్లో మీరుండి దేవాతని ప్రభు వారికి సంపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతా ఉన్నాను. శరీరంలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయమని అడుగుతా ఉన్నాను. దేవానికి వందనాలు. గొప్ప దేవుడాని స్తోత్రములు తండ్రి. దేవాతని పరిశుద్ధులని సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను ప్రభా. మీరే సహాయం చేయండి దేవా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి శరీర బలహీనతతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ప్రభా నీ గాయపడిన హస్తముతో ముట్టి స్వస్థపరచమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.